ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే, లెమ్ము లెమ్ము సియోను, నీ బలము ధరించుకొనుము. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము గమనించినట్లయితే, త్రోవ పక్కన కూర్చొని ఉన్న బర్తిమయి మొట్టమొదటిగా లేవవలెను. సోమరిపోతుగా ఉంటున్న స్థితి నుండి అతడు లేవవలెను. ధూళితో నిండి ఉన్న నేలపై యాచించుచున్న స్థితిలో కూర్చుండి ఉండక అతడు లేవవలెను. గ్రుడ్డితనము నుండి అతడు లేవవలెను. ప్రియులారా, మనలను కూడా ప్రభువు, నా బిడ్డ, సొమ్మసిల్లిపోయిన స్థితిలో నుండి ధూళిని దులుపుకొని లెమ్ము, పక్షి రాజు వలె రెక్కలను ఆడించుచు ఎగురుచు ఉన్నతమునకు లెమ్ము, నీ కొరకు ఉంచి ఉన్న వరములను శక్తులను పొందుకొనుటకు లెమ్ము అని చెప్పుచున్నాడు. ప్రియులారా, తప్పిపోయిన కుమారునికి బుద్ధి వచ్చినప్పుడు అతడు నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళెదను అని చెప్పెను. అలాగుననే అతడు లేచి బయలుదేరి తన తండ్రి యొద్దకు వచ్చెను. పందులున్న చోటను విడిచి అతడు లేవవలసినదై ఉండెను. లోకము యొక్క ఇచ్చలను విడిచి లేవవలసినదై ఉండెను. తన యొద్దకు వచ్చుచున్న ఏ ఒక్కరిని కూడాను అవతలికి నెట్టివేయని కనికరము గల క్రీస్తు వద్దకు లేచి రావలసినదై ఉండెను. ప్రియులారా, పోగొట్టుకున్న దానిని వెదుకుటకును రక్షించుటకును మనుష్య కుమారుడు వచ్చెను. ప్రియులారా, పాపము యొక్క ఘోర కలితము చేత వచ్చిన వేదనను, శాపములను, వ్యాధులను అనుభవిస్తున్నారా? సొమ్మసిల్లిపోకుడి. యేసు క్రీస్తు తన రెండు చేతులను చాచి, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను అని ప్రేమతో పిలుచుచున్నాడు. ప్రియులారా, ఫ్రాన్స్ దేశానికి చెందిన ఒక సహోదరి భారతదేశము గురించిన భారముతో ప్రేరేపించబడి బీహార్లో గల జేమ్స్ మిషనరీ సంస్థలో పరిచర్య చేయుటకు వచ్చింది. ఆమెకు ఫ్రెంచ్ భాష తప్ప మరి వేరే భాష రానందున ఆమెను పరిచర్యకు పంపించలేకపోయారు. అయినప్పటికీ తరచుగా ప్రార్థిస్తూ ఉండేది. ఒక దినము ఆ మిషన్ ఆఫీసులో గల టాయిలెట్లన్నింటినీ కడగడానికి గల బాధ్యతను తనకు కావాలి అని పర్మిషన్ అడిగింది. అందుకు అక్కడ ఉన్న వాళ్ళు తిరస్కరించుట వలన దేవుని కొరకు దీనినైనా నన్ను చేయనివ్వండి అని ఆసక్తితో దాన్ని చేశారు. ఒకసారి అక్కడ ఉన్న కొండ గ్రామమునకు గుంపుగా పరిచర్య చేయుటకు వెళ్ళినప్పుడు వారితో ఆమెను కూడా తీసుకువెళ్లారు. ప్రియులారా, ఆ రాత్రి ఊరి బయట ఎండు గడ్డిలో పండుకునే పరిస్థితి వచ్చింది. ఉదయము లేవగానే నేను ఫ్రాన్స్ దేశంలో ఉన్నప్పుడు ప్రభు ఇచ్చిన దర్శన స్థలం ఇదే అని చెప్పి ఆ కొండ గ్రామంలోనే బస చేసి కరపత్రికలు ఇచ్చి పరిచర్య చేసింది. అక్కడ స్నానమునకు వాడుకొనుటకు అక్కడ ఒక చెరువు ఉండేది. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి ఆమె అనారోగ్యముతో ఒక వారంలోనే మరణించారు. ప్రియులారా, ఆమె గురించి చెప్పబడుతున్న సాక్ష్యం ఏమిటంటే, మిషన్ కార్యాలయంలో ఆమె పనిచేస్తున్నప్పుడు దేవుని మహిమ ప్రసన్నత వాళ్ళను కప్పివేసింది. కారణం ఏమిటి అంటే, ఆ సహోదరి ఎప్పుడు ప్రార్థిస్తూ ఉండేవారు. ఆమె వచ్చినప్పుడల్లా దేవుని ప్రసన్నత ఆ ప్రాంతాన్ని కమ్ముట అక్కడ ఉన్నవాళ్ళు చూచేవారు. ఈలాగు దేవుని మహిమను, దేవుని ప్రసన్నతను మోసుకొని దేవుని మీద ఉన్న ప్రేమ వలన తన దేశాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించు స్థలమునకు వచ్చి గోధుమ గింజగా విత్తబడ్డారు. ప్రియులారా, మోషే 40 దినములు దేవుని సన్నిధిలో వేచియుండి ఆయన దేవుని ప్రణాళికను పొందుకొని వచ్చినప్పుడు ఆయన ముఖము దేవుని మహిమ చేత ప్రకాశించింది. అలాగే దేవుడు కూడా విశేషమైన అద్భుతములను చేశారు. పౌలు ద్వారా కూడా దేవుడు విశేషమైన అద్భుతములను చేశాడు. ఆయన శరీరం నుండి రుమాలును నడికట్టుని రోగాల మీద వేసినప్పుడు రోగములు వాళ్ళను విడిచి వెళ్ళిపోయేవి. అపవిత్ర ఆత్మలు కూడా ప్రజలను విడిచి వెళ్ళిపోయేవి. కారణం ఏమిటంటే, వీళ్ళు దేవుని ప్రసన్నతను ఇతరుల యొద్దకు మోస్తున్న వారిగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఎలాగున కనబడుతున్నారు? అనేక సమస్యలు, బాధలు మోసుకొని రేపు ఏమి చేస్తాము అని సతమతం అవుతూ కనబడుతున్నారా? దేవుని సన్నిధిలో మన భారాన్ని పెట్టి దేవుని బలాన్ని పొందుకున్న వారిగా మీరు చేయగలిగిన దేవుని కార్యాన్ని చేస్తూ ఆయన ప్రసన్నతను మోస్తున్న వారిగా జీవించండి.
అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రములను వందనములను తెలియజేయుచున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మేమును మీ పరిచర్యలో పాలి భాగస్థులుగా ఉండుటకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక సంబంధమైన వ్యాధుల కంటే ప్రమాదకరమైన మరణకరమైన పాపమనే హృదయ సంబంధ వ్యాధుల నుండి మమ్మల్ని విడిపించండి. దేవా, మీ వాక్యముతో మాతో మాట్లాడండి, మా హృదయాలను కడగండి, మాలో పశ్చాత్తాపము పుట్టించండి. తండ్రి, ప్రతి పాపమును విడిచిపెట్టి మీ పరిశుద్ధ గ్రంథమును చేతబట్టి స్వస్థత పొందుకొని మా బ్రతుకు మార్చుకొని నరకము నుండి తప్పించుకునే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో అధిక వర్షాల ద్వారా సమస్తమును కోల్పోయి నిరాశ్రయులుగా మారిన బిడ్డలందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. దుఃఖ సాగరములో ఉన్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా మీ కృపచేత ఆశీర్వదించి కోల్పోయిన సమస్తమును తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.